బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఆ, అయితే కొంచెం బ్యాక్ పెయిన్ నుంచి ఇంకా హీల్ అవ్వలేదు కంప్లీట్గా, కొంచెం కొంచెం రికవర్ అవుతున్నాను. నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. నన్ను నాకు సబ్స్క్రైబర్స్ కూడా చాలా ఎక్కువగా వచ్చారు. మరి ఇప్పుడు ట్రెండ్ అవుతున్న వీడియో ఏంటి అంటే ఏంజిల్ డ్రెస్ వీడియో. ఎందుకంటే క్రిస్మస్ దగ్గర వస్తుంది కాబట్టి ఏంజిల్ డ్రెస్ వీడియో చాలా వరకు క్లిక్ అవుతా ఉంది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఏంజిల్ డ్రెస్ వీడియో అనేది యూట్యూబ్లో చాలా తక్కువగా ఉంది. ఆమ్, నా ఏంజిల్ డ్రెస్ వీడియోకి ఫోర్టీన్ కే వ్యూస్ వచ్చేసాయి. దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆ, స్కూల్లో కాంపిటీషన్స్ ఉన్నప్పుడు ఏంజిల్ డ్రెస్ అనేది ఎక్కువగా వేస్తారు క్రిస్మస్ దగ్గరకు వస్తున్నప్పుడు. సో ఏంజిల్ డ్రెస్ అనేది చాలా తక్కువగా ఉన్నాయి వీడియోస్ యూట్యూబ్లో. ఆ, నా వీడియో అయితే బాగా క్లిక్ అయింది. దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి నేను ఒక చిన్న మనవి చేసుకుంటున్నాను. యూట్యూబ్ స్టార్ట్ చేయంగానే మనకు వ్యూస్ అనేవి రావు, చాలా తక్కువగా వస్తాయి. మనం ఏంటి అని ప్రూవ్ అయ్య అవ్వడానికి చాలా తక్కువ చాలా టైం పడుతుంది. So wait and do show your performance అనమాట. మీకు ఏం ఐడియాస్ వచ్చినాయి వస్తున్నాయి, ఎవరికి ఏ వీడియోస్ ఉపయోగపడతాయి అనేది మీకు చేస్తూ ఉండే కొద్దీ తెలుస్తాయి అన్నమాట. మీరు ఎంతో కష్టపడి చేసిన వీడియోస్ క్లిక్ కాకపోవచ్చు. మ్, మరి సింపుల్గా అలా చేసి రిలీజ్ చేసిన వీడియోస్ ఎక్కువగా క్లిక్ అయింటాయి. మనం చెప్పలేము ఎవరికి ఏ టైంలో ఏ వీడియో ఉపయోగ ఉపయోగపడుతుంది అని. సో మీరు చేసే పని మీరు చేస్తూ ఉండాలి. నేను కూడా యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నాకు అంత కాన్ఫిడెన్స్ లేదు. జస్ట్ ఇలా మాట్లాడడానికే ఎంతో తడబడేదాన్ని. చేస్తూ ఉండే కొద్దీ నాకు వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్, వాచ్ టైమ్ ఇదంతా వచ్చింది. ఫైనల్గా మానిటైజ్ అయింది నా ఛానల్. మానిటైజ్ అయిన తర్వాత కూడా మనం కరెన్సీ విత్డ్రా చేసుకోవడానికి బాగా టైం పడుతుంది. దానికి మళ్ళీ కష్టపడాల్సి వస్తుంది. ఏదైనా సరే కష్టపడింది మనము క్లిక్ అవ్వము. అది నేను ఫైనల్గా చెప్పేది. ఇంకా ఏంటి అంటే నెక్స్ట్ లైవ్ వీడియోలో నేను గివ్ అవే గిఫ్ట్స్ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. కొన్ని ఆ, అంటే నా సబ్స్క్రైబర్స్కి మాత్రమే. ఆ గిఫ్ట్స్ అనేది ఇంకా పర్చేస్ చేయలేదు. గిఫ్ట్స్ అనేది పర్చేస్ చేసిన తర్వాత నేను లైవ్ వీడియో గివ్ అవే పెడతాను. సో సండే స్పెషల్ ఏంటి ఈరోజైతే, ఆ, నేను మోస్ట్లీ లాస్ట్ వీక్ నుంచి బ్యాక్ పెయిన్తో సఫర్ అవ్వడానికే నేను నా టైం అంతా గడిచిపోతూ ఉంది. అబ్బా, ఎప్పుడు తగ్గిపోతుందా ఈ బ్యాక్ పెయిన్ అనే దీంట్లో ఉన్నాను. ఆ, చాలా టైం పడుతుంది బ్యాక్ పెయిన్ నుంచి హీల్ అవ్వటానికి. బ్యాక్ పెయిన్ ఉన్నప్పుడు మోస్ట్లీ వన్ వీక్ రెస్ట్ తీసుకోవాలి, తప్పదు అది. ఎంత మెడిసిన్ వేసుకున్నా కూడా మెడిసిన్ వేసుకోవాలి, రెస్ట్ తీసుకోవాలి, మెడిసిన్ వేసుకోవాలి, రెస్ట్ తీసుకోవాలి. అలా చేస్తూ ఉంటే మనం హీల్ అవుతాం అన్నమాట.
సో సండే విశేషాలు ఏంటి? నేను నిన్న కాంతా మూవీకి వెళ్ళాను. కాంతా మూవీ అనేది నైన్టీన్ ఫిఫ్టీ వన్ ఆ టైంలో రియల్గా జరిగిన స్టోరీ అది. చెన్నైలో ఎంకే త్యాగరాజన్ అనే ఆయన అప్పట్లో నైన్టీన్ టెన్లో పుట్టాడు. నైన్టీన్ ఫిఫ్టీ వన్ వరకు తను తీ- తీసిన movies thirteen movies blockbuster hit అంట అప్పట్లో. ఆ, మన అమ్మ నాన్న వాళ్ళు కూడా ఆ టైంలో ఉండరేమో, అమ్మమ్మలు తాతయ్యలు ఉండొచ్చు. సో ఆ టైంలో హిట్ బాగా మూవీ తీస్తున్నప్పుడు ఆ, లక్ష్మీకాంతం అనే ఆవిడ షూట్లో చనిపోయిందంట. అది ఆ మూవీ కాంతా అనే మూవీ. ఫస్ట్ హాఫ్ వచ్చేసి చాలా స్లోగా డల్గా గడిచింది. ఆ మూవీ చూడాలనేది కూడా చాలా బలవంతంగా చూడాల్సి వచ్చింది. సో సెకండ్ హాఫ్ అనేది సస్పెన్స్ థ్రిల్లర్ మూవీ లాగా అనిపించింది. డిటెక్టివ్ వచ్చాడు, మన దగ్గుబాటి రాణా గారు వచ్చారు. అందులో కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది సెకండ్ హాఫ్. అప్పట్లో మూవీస్ ఎలా తీశారు, అప్పట్లో మూవీలో యాక్ట్ చేయాలంటే ఎలాంటి స్ట్రగుల్స్ చేయాల్సి వచ్చేది అనేది దుల్కర్ సల్మాన్ గారు మనకు చాలా బాగా చూపించారు. యాక్టింగ్ చాలా బాగుంది. అందులో హీరోయిన్ గారు గారి పెర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. మిస్టర్ బచ్చన్ మూవీలో హీరోయిన్గా యాక్ట్ చేశారు ఆవిడ. So hats off to their performance in that movie. కొంచెం ఓపిక్గా చూడాలి మూవీ అనేది. ఆ, అలా గడిచిందన్నమాట నిన్న నైట్. మేము మోస్ట్లీ సెకండ్ షో మూవీకే వెళ్తాము, నేను మా ఆయన. ఎందుకంటే పిల్లల్ని మిస్ అవ్వడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఎనీ మూవీ మేము చూడాలి అనుకుంటే నైట్ సెకండ్ షో మూవీకే వెళ్తాము మోస్ట్లీ. సో ఇంకేంటి విశేషాలు? Ten members are in live. So నా లైవ్ వీడియో చూస్తున్నారు టెన్ మెంబర్స్, వాళ్ళు ఎవరో తెలియదు. Thanks for your live for your live coming. మీ ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్. సో నేను చెప్పేది ఏంటంటే ఆ, నా సబ్స్క్రైబర్స్, నా కొలీగ్స్, వర్కింగ్ ఎన్విరాన్మెంట్లో ఉన్న కొలీగ్స్, నా ఫ్యామిలీ మెంబర్స్, ఇక్కడ నా చుట్టూ ఉన్న వాళ్ళు అందరి కోసం నేను రోజు ప్రే చేస్తాను, అందరు బాగుండాలి అని చెప్పి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని అంటారు కదా, అలాంటి కాన్సెప్ట్ని నేను ఎక్కువగా ఫాలో అవుతాను. యాక్చువల్గా అయితే నేను ప్రేయర్లో కూర్చున్నప్పుడు నా కోసం చాలా తక్కువగా ప్రే చేస్తాను. నాకు ప్రేయర్ రిక్వెస్ట్ వచ్చినప్పుడు నేను వాళ్ళ కోసం ప్రే చేయాలి, అప్పుడే నన్ను దేవుడు బ్లెస్ చేస్తాడు. అది నేను ఎక్కువ బిలీవ్ చేస్తాను అనమాట. వాళ్ళు మనకు తప్పు చేశారు, వాళ్ళు ఎవరు మనల్ని హర్ట్ చేశారని మనం తిరిగి హర్ట్ చేయకూడదు. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఆ, అది చాలా ఇంపార్టెంట్. సో ఇంకా ఏంటి విశేషాలు? మన కడపలో ఉరుసు జరుగుతుంది, ఎవరైనా వెళ్ళారా? ఏంటి విశేషాలు? నేను వెళ్ళాను, చిన్నగా షాపింగ్ చేసుకున్నాను, వచ్చేసాను. ఇంకా మళ్ళీ ఇంకోసారి వెళ్ళాలి, బట్ నేను కంప్లీట్గా హీల్ అయిన తర్వాత డెఫినెట్గా వెళ్తాను. ఆ, ఇంకొక విషయం ఏంటంటే కాంతా మూవీలో యాక్ట్ చేసిన ఆయన, అంటే Kaantha movie real Kaantha movie టైంలో యాక్ట్ చేసిన ఆ హీరో గుర్తింపు పొందింది మన కడపలోనే. పాటలు పాడుతూ గుర్తింపు పొంది, గుర్తింపు తెచ్చుకున్న తర్వాత డైరెక్టర్ చెన్నై పిలుచుకొని వెళ్ళి సినిమాలో యాక్టింగ్ ఛాన్స్ ఇచ్చారంట. సో నాకు అర్థమైంది ఏంటంటే త్యాగరాజన్ ఫ్యామిలీ వాళ్ళ వాళ్ళు అనుకుంటాను అనమాట. ఎంకే త్యాగరాజన్ ఆయన అనమాట ఒరిజినల్ కాంతా మూవీ హీరో. ఇంకా ఏంటి విశేషాలు? Honey Ideas తరపున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీకు ఏదైనా వీడియో రిక్వైర్మెంట్ ఉంటే ఆ వీడియో నన్ను అడగండి, పోస్ట్ చేస్తాను మీకోసం షూట్ చేసి. నేను మోస్ట్లీ నా డైలీ రొటీన్, ఇంట్లో జరుగుతున్న కామెడీస్, పిల్లలతో జరుగుతున్న ఫన్ యాక్టివిటీస్ అన్నీ ఎప్పటికప్పుడు షూట్ చేసి పోస్ట్ చేస్తాను. అందరూ అనుకుంటుంది ఏంటి అంటే బ్యాక్ పెయిన్ అనేది నేను వీడియో పెట్టాను, నాకు యాక్సిడెంట్ అయిందని అందరూ అనుకున్నారు. That's not accident. బైక్లో స్కూటీలో వెళ్తున్నప్పుడు నాకు స్పీడ్ బ్రేకర్ దగ్గర జరిగిన ఒక చిన్న అలా నడుము కొంచెం డిస్టర్బ్ అయింది, అంతేకాని నాకు యాక్సిడెంట్ అవ్వలేదు. యాక్సిడెంట్ అయిందని అందరూ అనుకుంటున్నారు. That's not accident. కింద పడ్డలేదు కూడా స్కూటీలో వెళ్తున్నప్పుడు. నేను చెప్పలేకపోతున్నానేమో అని అనుకోకండి, నిజంగా అది యాక్సిడెంట్ కాదు. జస్ట్ అలా నడుము కొంచెం డిస్టర్బ్ అయింది, దానివల్ల బ్యాక్ పెయిన్ వచ్చింది అంతే. చూడండి, నాకు హెల్త్ బాగాలేకపోయినా నేను లైవ్లోకి వచ్చాను. నెక్స్ట్ నేను లైవ్ లైవ్ వీడియో ఇది ఫోర్త్ టైం చేస్తున్నాను. లాస్ట్ త్రీ వీక్స్ నుంచి నేను లైవ్ వీడియో చేస్తున్నాను. ఇది నా ఫోర్త్ లైవ్ వీడియో. ఎవరైనా లైవ్లో ఉంటే టెక్స్ట్ చేయండి, మీరు లైవ్లో ఉన్నారని నాకు తెలుస్తుంది. జస్ట్ లైవ్లో వచ్చి నేను లైవ్ చేస్తున్నాను అనేది చూస్తే నాకు ఎలా తెలుస్తుంది చెప్పండి. Say hi something, what are your Sunday activities. Me Sunday activities తెలుసుకొని నేను కూడా ఆ సండే యాక్టివిటీస్ చేస్తాను. ఎందుకంటే మీరు నాకు ఇండైరెక్ట్గా ఫ్యాన్స్ అయినప్పుడు నేను కూడా, మీరు నాకు డైరెక్ట్గా ఫ్యాన్స్ అయినప్పుడు నేను కూడా ఇండైరెక్ట్గా మీ ఫ్యాన్ని. ఎందుకంటే మీకోసం నేను జాబ్ చేస్తూ ఉన్నా కూడా కొన్ని యాక్టివిటీస్ సబ్స్క్రైబర్స్కి యూజ్ అవుతాయి అని నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. అది అనమాట. కొంతమంది అడిగే క్వశ్చన్స్ ఏంటంటే మీరు జాబ్ చేస్తూ కూడా ఈ యూట్యూబ్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు అని. యూట్యూబ్ అనేది నాకు చాలా ఇంట్రెస్ట్. యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేసినాను అంటే to prove what I am. నాకు స్పెషల్ యాక్టివిటీస్, ఫన్ యాక్టివిటీస్, నా స్పెషల్ ఇంట్రెస్ట్ అన్నీ ఎక్స్ప్రెస్ చేసుకోవడానికి నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. యాక్చువల్గా సెకండ్ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు కరోనా టైంలో నేను లీవ్లో ఉన్నప్పుడు కొంచెం స్టార్ట్ చేయాలనిపించి నేను స్టార్ట్ చేసేసాను. అలా నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. సో నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి అందరికీ నా తరపున thanks. లైవ్లో ఎవరున్నారు లైవ్ చాట్ చెయ్యండి ప్లీజ్.
ఆ, నేను లైవ్ స్ట్రీమ్లో వచ్చినప్పుడు కొన్ని మాటలు మీతో షేర్ చేసుకున్నాను. అదేంటంటే మనం మొక్కలు పెంచడం వల్ల మనం మనకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. Hi hi Rajesh. Rajesh sir బాగున్నారా? మ్మ్, హాయ్ రాజేష్. ఏంటి ఈరోజు సండే స్పెషల్? మీ మేడం ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే, బాగున్నారైతే. మీరు టెక్స్ట్ చేసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. Good to see you after long time throughout chatting. మొక్కలు పెంచడం అనేది మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని ఇంప్రూవ్ చేస్తుంది, కాన్ఫిడెన్స్ అనేది బిల్డప్ చేస్తుంది. ఆ, పెద్దవాళ్ళకు రెస్పెక్ట్ ఇవ్వడం అనేది, ఆమ్, తర్వాత కొంచెం మంచి అనేది మనము ఎల్డర్స్ నుంచి నేర్చుకోవాలి. How to speak. మనము కొన్ని అంటూ ఉంటామన్నమాట. ఇప్పుడున్న కాలం పిల్లలకి సెల్ ఫోన్ పట్టుకొని ఉండడము, ఇండోర్ గేమ్స్ ఆడడము ఇవన్నీ మాత్రమే తెలుసు అని అంటూ ఉంటారు. అవును, వాళ్ళకి అవే తెలుసు. ఎందుకు తెలుసు? మనం ఒకప్పుడు అవుట్డోర్ గేమ్స్ ఎక్కువ ఆడాము, ఈ సెల్ ఫోన్స్ లేవు, ఇండోర్ గేమ్స్ ఎక్కువగా లేవు. ఉన్నా కూడా అదేదో పెద్దవాళ్ళతో ఆడేవాళ్ళం. ఎందుకంటే వాళ్ళు బయటకు వచ్చి ఆడుకోలేని పరిస్థితి కాబట్టి ఇండోర్ గేమ్స్ ఆడేవాళ్ళము. అలా టైం స్పాట్ టైం స్పెండ్ చేసేవాళ్ళం పెద్దవాళ్ళతో. మరి ఇప్పుడున్న వాళ్ళకి ఎవరు నేర్పించాలి అవుట్డోర్ గేమ్స్ ఎక్కువగా? మనమే నేర్పించాలి. మనం నేర్పిస్తేనే వాళ్ళు నేర్చుకుంటారు, ఆ గేమ్స్ అనేవి తెలుస్తాయి. మనం నేర్పించకుండా వాళ్ళకి ఎలా తెలుస్తాయి? కరెక్టే కదా, పాయింటే కదా. సో ఇప్పుడున్న ఇప్పుడు కాలం పిల్లలకి ఏం తెలియదు, ఇప్పుడు కాలం పిల్లలకి మర్యాద తెలియదు, ఇప్పుడు కాలం పిల్లలకి అవుట్డోర్ గేమ్స్ తెలియదు, బయటికి వెళ్ళి ఆడుకోరు. మనం అది నేర్పించినప్పుడే కదా వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే మనకు తెలుసు అవుట్డోర్ గేమ్స్, మనకు వాళ్ళకు మనం వాళ్ళకు అవుట్డోర్ గేమ్స్ అనేవి నేర్పించాలి. పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలనేది నేర్పించాలి, ఎలా కమ్యూనికేట్ చేయాలనేది మనం నేర్పించినప్పుడే వాళ్ళకి తెలుస్తుంది, అంతే కదా. నేనైతే అలాగే అనుకుంటాను. వాళ్ళకి తెలీదు తెలీదు తెలీదు, చదవడం రాదు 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 అనడం కంటే మనం కూర్చోపెట్టి రోజు చదివితేనే వాళ్ళకి చదువు వస్తుంది. మనం రోజు కూర్చోబెట్టి వాళ్ళతో ఆమ్, పెద్ద చిన్న రెస్పెక్ట్ నేర్పిస్తేనే వాళ్ళకి తెలుస్తుంది. అవుట్డోర్ గేమ్స్ అనేది మనం నేర్పించినప్పుడే వాళ్ళకి తెలుస్తుంది, అవునా కాదా?
ఇంకా సో నేను క్రిస్మస్కి రిటర్న్ గిఫ్ట్స్ అనేవి ప్లాన్ చేస్తున్నాను. ఎవ్రీ క్రిస్మస్కి ఎలా అంటే మా ఇంట్లో రొటీన్, ఎవ్రీ క్రిస్మస్కి మేము గెస్ట్ని ఇన్వైట్ చేస్తాము, మా ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేస్తాము, లంచ్ అనేది ఏర్పాటు చేస్తాము. లంచ్ అనేది ఏర్పాటు చేసి రిటర్న్ గిఫ్ట్స్ అనేది ఎప్పుడు ఇవ్వలేదు. బట్ ఈ ఈసారి కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. డిఫరెంట్గా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా. నాకు కొన్ని ఐడియాస్ ఉన్నాయి, మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే నాకు చెప్పండి, I can implement. Subscribers కోసం అనేది కూడా నేను గివ్ అవే ప్రోగ్రాంలో ఒక గిఫ్ట్స్ ప్రోగ్రామ్ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. If anybody is interested you can come in online and you can grab your gifts. డ్యూటీకి వెళ్తుంటాము. మరి యూట్యూబ్ అనేది ఎలా మెయింటైన్ చేస్తున్నారు అని అంటే, యూట్యూబ్ అనేది మెయింటైన్ చేయడానికి మనకు ఇలా కెమెరా పెట్టుకొని షూట్ చేసుకునే ఇంట్రెస్ట్ అనేది ఉండాలి. మనకు ఏమైనా స్పెషల్గా అనిపించినప్పుడు సందర్భాలు అవి షూట్ చేయాలి ఇమ్మీడియట్గా. మనకు అలా ఇంట్రెస్ట్ అనేది ఉండాలి. ఏదైనా ఇంట్రెస్ట్ అనేది ఉంటేనే మనం చేయగలం, లేకపోతే we cannot do. So డిసెంబర్లో గోవాలో చాలా హడావిడి ఉంటుందంట. అక్కడ టేబుల్ బుకింగ్ ఉంటుందంట. ఆ టేబుల్ బుకింగ్ కోసం త్రీ మంత్స్ ముందే బుకింగ్ చేయాలంట. నేను బెంగళూరులో ఉన్నప్పుడు నా రూమ్మేట్స్ చెప్పారు. అది ఏంటో మరి table booking, new year greeting, new year events అనేవి గోవాలో చాలా బాగా జరుగుతాయంట. If anybody is interested you can book Goa events table booking అంటుంటారు. మరి ఏదంటే ఇప్పుడు ఇప్పుడు ఏది కష్టం కాదు, మనకు ఇంట్రెస్ట్ అనేది ఉండాలి. గూగుల్లో మనము సెర్చ్ చేసి బుకింగ్స్ అనేవి చేసుకోవాలి. అలా న్యూ ఇయర్ ప్లాన్స్ ఎవరైనా ఉంటే అలా ప్లాన్ చేసుకోండి. సో గోవా అనేది కొంచెం కూల్గా ఉంటుంది. ఇంకా కొడైకెనాల్ ఇవన్నీ ఇంకా కూల్గా ఉంటాయి. తర్వాత ఊటీ అనేది ఇంకా కూల్గా ఉంటుంది. మీరు ఈ టైంలో వైజాగ్కి వెళ్ళొచ్చు, ఎందుకంటే వైజాగ్ రిమైనింగ్ అవర్స్ రిమైనింగ్ సీజన్స్లో చాలా టఫ్ అనమాట, చాలా హాట్గా ఉంటుంది. ఈ టైంలో వెళ్తే you can వా you can will explore Araku trip. Araku ట్రిప్కి ఇప్పుడు వెళ్ళొచ్చు, వైజాగ్ అనేది ఇప్పుడు వెళ్ళొచ్చు. టూరిజం అనేది నాకు చాలా బాగా ఇంట్రెస్ట్ అనమాట. మా ఫ్యామిలీతో కలిసి టూ మంత్స్కి ఒకసారి, టూ మంత్స్ అనేది టూ మంత్స్ అనుకున్నా కూడా ఫోర్ మంత్స్కి ఒకసారన్నా నేను టూరిజం అనేది ప్లాన్ చేస్తాను. ఎందుకంటే మనకు ఎన్నో బ్యాడ్ అనేది జరుగుతూ ఉంటుంది. బ్యా బ్యాడ్ బ్యాడ్ సిచ్యువేషన్స్ ఉంటాయి. మీన్స్ బ్యాడ్ ఫేస్ చేసి ఉంటాము, గుడ్ అనేది ఫేస్ చేసి ఉంటాము. మనం అవన్నీ గుడ్ బ్యాడ్ ఈక్వల్గా హ్యాండిల్ చేయాలి అని అంటే అప్పుడప్పుడు టూరిజం వెళ్ళాలి అనేది నా మైండ్లో ఉంటుంది. కాబట్టి నేను టూరిజం అనేది వెళ్తాను. సో ఫ్యామిలీతో గుడ్ బాండింగ్ అనేది డెవలప్ అవుతుంది టూరిజం వెళ్తే. So I'm the great tour planner in my home. నేను ప్లాన్ చేస్తాను, వాళ్ళే ప్లాన్ చేయాలి, వాళ్ళే ఈవెంట్స్ అనేది ఇంప్లిమెంట్ చేయాలి అనేది నేను అనుకోను. I can plan and I can go to ఆయన్ని ప్లాన్ చేస్తాను, వాళ్ళు నాతో వస్తారు. మన ఇంట్లో వాళ్ళు మనతో రాము అని ఎప్పుడు అనరు. బయట వాళ్ళు చూడండి, ఇప్పుడు మన ఫ్రెండ్స్ ఉంటారు, అరే టూర్ వెళ్దాంరా, ఏమైనా టూర్ వెళ్దామా ఒక వన్ వీక్ అంటే ఒక్కరన్నా ఊ అంటారా చెప్పండి? ఊ అంటున్నారంటే you are very lucky. ఎందుకంటే నాకు ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఇప్పుడు ఎవరు లేరు. మా హస్బెండ్ నా బెస్ట్ ఫ్రెండ్. మా ఆయన ఎక్కడికి టూర్కి వెళ్దామన్నా కూడా నో అని అనరు. తను బిజీగా ఉంటే నో అని చెప్పేస్తారు. ఇన్ అడ్వాన్స్ నేను క్యాన్సిల్ చేసుకుంటాను bookings. Mostly he can come. మా అమ్మ వస్తుంది. మా పిల్లలు కూడా చాలా చక్కగా నాతో కోఆపరేట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు one and half year, two years, three years ఉన్నప్పటి నుంచే నేను టూరిజం అనేది అలవాటు చేశాను. ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు ఎత్తుకోమని అన్నారు. బాగా నడుస్తారు, మాకంటే యాక్టివ్గా, మాకంటే ఫాస్ట్గా నడుస్తూ ఎంజాయ్ చేస్తారు టూరిజం వెళ్ళినప్పుడు. ఈ ఈరోజు చెప్పే విషయం ఏంటి అని అంటే, లేడీస్ మీరు హెల్త్ గురించి బాగా కేర్ తీసుకోండి. ఇంట్లో పని చేస్తూ ఉంటారు, బయటికి వెళ్ళి పని చేస్తూ ఉంటారు. Health is more important. మనం హెల్తీగా లేమనంటే మనము ఫ్యామిలీకి సపోర్ట్ ఇవ్వలేము. ఇంట్లో మామ్, వైఫ్ క్యారెక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలా హెల్తీగా ఉండాలి, ఫుడ్ బాగా తీసుకోవాలి. ఇతరులకి ఇతరులని ఫీడ్ చేయడం అనే దానికంటే ఫస్ట్ మనం హెల్తీగా ఉండాలి. మంచి ఫుడ్ తీసుకోవాలి. నువ్వుల లడ్లు, సున్నుండలు ఇవన్నీ బాగా తినాలి. హెల్తీగా ఉంటాం అన్నమాట. ప్రోటీన్ ఫుడ్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. డ్రింక్స్ అనేవి బాగా తీసుకోవాలి. అప్పుడే మనం హెల్తీగా ఉంటాము, ఫ్యామిలీకి సపోర్ట్ ఇస్తామన్నమాట. మనం హెల్తీగా లేకుండా వాళ్ళను హెల్తీగా చూడాలి అనేది that's wrong point. First మనం హెల్తీగా ఉండాలి, వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలన్నమాట. నా లైవ్ వీడియోకి ఇలా ఫస్ట్ టైం త్రీ లైక్స్ వచ్చాయి. త్రీ లైక్స్ అనేది ఇంతవరకు రాలేదు. Something is better than nothing. ఇంతవరకు లైక్స్ లైక్స్ అనేవి రాలేదు. Thanks for those who gave likes, three likes. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎవ్రీ సండే లైవ్లో వస్తాను. కొన్ని టాపిక్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను, షేర్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాను. నెక్స్ట్ సండే కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేస్తాను.
ఇంట్లో వాళ్ళకి ఇచ్చినట్టుగానే ప్రిఫరెన్స్ నేను ఫ్రెండ్స్కి కూడా ఇస్తాను. బట్ ఫ్రెండ్స్ అనేది వాళ్ళు యాక్సెప్ట్ చేసుకోవడానికి రెడీగా ఉండరు. అదేంటో నాకేం అర్థం కాదు. We can go outing something, ఒక హాఫ్ అన్ అవర్ బయటికి వెళ్దామని అంటే కూడా రెడీగా ఉండరు. అదేంటో వాళ్ళకి నాతో రావడం ఇష్టం లేదు, లేకపోతే బయటికే రావడం ఇష్టం లేదో, ఇంట్లో వాళ్ళు అలో చేయరో నాకేం అర్థం కాదు. నా లోపల నేనే బాధపడిపోతూ ఉంటాను. ఏం చేద్దాం, వాళ్ళు మనతో రాలేనప్పుడు మనం ఏం చేయలేం కదా. నేను ఇంతలా మాట్లాడేస్తున్నాను. లైవ్లో ఉన్న వాళ్ళు లైవ్లో వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. వాళ్ళు చాట్ చేయటం లేదు. మీరు చాట్ చేస్తేనే కదా నాకేమనేది తెలుస్తుంది. లైవ్లో వచ్చి ఏదైనా మాట్లాడాలి అనుకుంటే మీరు చాట్ చేసినప్పుడే నాకు తెలుస్తుంది. Aryan, hi cute madam. నేను అంత క్యూట్గా ఉన్నానా? Anyway, thanks for your comment and not comment, compliment. Thank you. So ఇప్పుడు మనము గోల్డ్ గురించి మాట్లాడుకుందాము. ఒక చిన్న టాపిక్. గోల్డ్ అనేది మనం పర్చేస్ చేసినప్పుడు మనము స్టోన్స్ స్టోన్ ఉండే ఆర్నమెంట్కి ఎక్కువగా అట్రాక్ట్ అవుతాము. అలా స్టోన్ ఉండే ఐటమ్కి ఎక్కువగా అట్రాక్ట్ అవ్వకండి. ఎందుకు అంటే మనము మనకు ఫ్యూచర్లో లోన్ కావాలి అని అంటే స్టోన్ ఉన్న ఐటమ్కి మీకు లోన్ ఎక్కువగా రాదు. ప్యూర్ గోల్డ్ ఉన్న ఐటమ్కి మాత్రమే లోన్ ఎక్కువగా వస్తుంది. అరే మనం అంత డబ్బు పెట్టి ఆ రోజు తీసుకున్నామే అని అని బాధపడినా కూడా మనం ఏం చేయలేమన్నమాట. ఇప్పుడు మనం బ్యాంక్లో లోన్ పెట్టినప్పుడు హండ్రెడ్ రూపీస్కి ఎయిటీ ఎయిటీ పర్సెంట్ మాత్రమే, ఎయిటీ రూపీస్ మాత్రమే లోన్ వస్తుంది. If it is twenty two carat. అంతకంటే తక్కువ ఉంటే సెవెంటీ పర్సెంట్ లోన్ మాత్రమే వస్తుందన్నమాట. సో స్టోన్ ఉన్న ఐటమ్కి ప్రిఫరెన్స్ తక్కువ ఇవ్వండి. అంటే ఎక్కువ డబ్బులు ఉండి ఎక్కువ తీసుకోగలము, ఎక్కువ కొనగలము అనే వాళ్ళకి కాదు నేను చెప్పేది. ఫ్యూచర్లో గోల్డ్ అనేది లోన్ పెట్టుకొని మనకి మన లైఫ్కి సపోర్ట్ చేస్తుంది అనుకున్న వాళ్ళు స్టోన్ ఉండే ఐటమ్ తీసుకోకండి. ఓకే, ఎక్కువ మేకింగ్ ఛార్జెస్ ఉన్న వాటికి డబ్బులు పెట్టకండి. అది నేను ఇచ్చే సలహా గోల్డ్ టాపిక్స్లో. ఇంకొకటి ఏంటంటే ఈ సోషల్ మీడియాలో ఫ్రెండ్స్ అయిపోయి తెలియని వాళ్ళతో ఎక్కువగా ఫ్రెండ్స్ అయిపోయి మోసపోతున్నారు. మోస్ట్లీ యూత్. యూత్ ఎవరిని పడితే వాళ్ళని నమ్మి మిమ్మల్ని మీకున్న లైక్సే వాళ్ళకున్నాయి, మీకున్న క్యారెక్టరే వాళ్ళకుంది, మీకున్న ఇష్టాలే వాళ్ళకున్నాయి అని మీరు అట్రాక్ట్ అయ్యి ఫోన్ నంబర్లు మార్చుకొని ఎక్కువ ఫ్రెండ్షిప్ చేసుకోకండి. ఎందుకంటే మనము ఆ ఏజ్లో, ఆ స్టేజ్లో, యంగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మనము అలాగే అనుకుంటాం అనమాట. నాలాగే ప్రతి ఒక్కళ్ళు ఉంటారు, నాలాగే ఎదుటి వాళ్ళు ఉన్నారు, ఎందుకంటే వాళ్ళు నాలాగే ఆలోచిస్తున్నారు. No, not at all. ఎవరు ఎలా ఉంటారు అనేది మనం చెప్పలేము. సో మీ లిమిట్స్లో మీరుండి ఫ్రెండ్షిప్ చేయండి. లిమిట్స్లో ఉండాలి, వాళ్ళని అబ్జర్వ్ చేయాలి. అప్పుడే మన మైండ్ అనేది కొంచెం మెచ్యూర్ అవుతుంది. Why? Because you are not matured at the stage of youth. కాబట్టి ఎక్కువ తొందరపడకండి, ఎక్కువ ఎక్కువ ఒపీనియన్స్ అన్నీ షేర్ చేసుకోవడం ఇలాంటివి చేయకండి. Why? Because young స్టేజ్లో ఉన్నప్పుడే మనం రైట్ డెసిషన్ తీసుకున్నప్పుడు మనం ఫ్యూచర్లో గట్టిగా మన కాళ్ళ మీద మనం నిలబడగలుగుతాం. అది నేను మీకు చెప్పేది. సోషల్ మీడియాని మనము ఎలా యూజ్ చేసుకోవాలి అని అంటే, మనకు ఉన్న టాలెంట్స్, మనకున్న థాట్స్, నలుగురికి ఉపయోగపడే టాపిక్స్ షేర్ చేసుకోవడానికి మీకు ఈ రోజుల్లో సోషల్ మీడియా అనేది ఉందన్నమాట. ఓకేనా? మా పాప వచ్చింది లైవ్లోకి. Hi hi Babli. Babli hi చెప్తుంది మీకోసం. హాయ్ చెప్పండి. తను నేను లైవ్ వీడియో చేస్తున్నానని చెప్పి తెలీదు, జస్ట్ అలా వచ్చింది, హాయ్ చెప్పమంటే చెప్పింది అంతే. She don't know that I am in online. Live వీడియోలో ఉన్నానని తనకు తెలీదు. ఇప్పుడే తన లంచ్ ఫినిష్ చేసుకొని వచ్చింది. నేనేం చేస్తున్నాను అని, నేను డోర్ వేసుకొని ఉంటే చాలు రూమ్లో వచ్చేస్తారు ఏం చేస్తుందో అని చెప్పేసి. They want to observe what my mom is doing.
అమ్మ అమ్మ నాకు బంతుమా.